హాయ్ అండి. సినిమా ప్రపంచానికి థియేటర్ వ్యవస్థ అనేది చాలా ఇంపార్టెంట్ అండి. ఒక హీరో యొక్క గొప్పతనం తెలియాలన్నా, లేదా బాక్స్ ఆఫీస్ కలెక్షన్ తెలియాలన్నా, ఒక థియేటర్లో వచ్చే కలెక్షన్ బట్టే ఆ హీరో యొక్క వాల్యూస్ కానీ, ఆ సినిమాకి బడ్జెట్ మనకి ఎంత ఖర్చు పెట్టాము, ఎంత వచ్చిందని తెలియడం అనేది ఓన్లీ థియేటర్ల వల్ల వచ్చే ఇన్కమ్ని అంటారు. ఇది కాకుండా ఓటీటీలు, శాటిలైట్లు ఎంత అమ్మినా, ఎంతమంది చూసినా అది పరిగణలోకి రాదు. కానీ థియేటర్ వ్యవస్థ అనేది రోజు రోజుకి వెనక్కి వెళ్ళిపోతుందండి. దానికి కారణం ఎవరు, దానికి కారణం ఏంటి, దాన్ని ఎలాగ సాల్వ్ చేసుకోవాలి అనే విషయం మనకు చాలా ఇంపార్టెంట్ విషయం. అది నిన్న కాక మొన్న తెలంగాణ ఎగ్జిబిటర్స్ అసోసియేషన్ వాళ్ళు ఒక స్టేట్మెంట్ ఇచ్చారు. మేము <clears throat> ఒక పది రోజుల పాటు నిరవధికంగా థియేటర్లు మూసేస్తున్నాం, సింగిల్ స్క్రీన్స్ అన్నారు. వాళ్ళు ఏమి డిమాండ్ చేయట్లా, మాకు అది కావాలి ఇది కావాలి డిమాండ్ లేదు. వాళ్ళు వాలంటరీగా మా థియేటర్ని మేము పోషించుకోలేకపోతున్నాం, ఆ థియేటర్లో మెయింటెనెన్స్ ఖర్చులు కూడా మాకు రావట్లేదు, కాబట్టి ఓ పెద్ద సినిమాలో మంచి సినిమాలు పడే వరకు మేము థియేటర్లు ఓపెన్ చేయం. ఎందుకంటే థియేటర్ ఓపెన్ చేస్తే స్టాఫ్కి జీతం ఇవ్వాలి, కరెంటు బిల్ కట్టాలి, అన్నీ కట్టాలి. కానీ ఈ లాభం రావాల్సిన వ్యవస్థ ఈ నష్టం వచ్చే పరిస్థితి ఏర్పడింది. కాబట్టి మేము మూసేస్తున్నామని చెప్పి వాలంటరీగా చెప్పడం జరిగింది. దానికి మేము చాలా చింతిస్తున్నాం. ఇప్పుడు యాక్చువల్గా వాళ్ళు ఈ స్టేట్మెంట్ ఇవ్వకపోయినా కూడా సినిమాలు ఈ మధ్యకాలంలో విడుదలైన చిన్న సినిమాలు ఏది కూడా ఒక షో పడితే ఇంకో షో పడట్లా, అంటే మిగతా షోలు మూసేస్తున్నారు. కానీ ఒక షో పడి ఇంకో షో మూసి జనం వస్తారని ఎదురు చూసి ఈ బాధలన్నీ దేనికని చెప్పి ఉద్దేశంతో వాళ్ళే వాలంటరీగా పది రోజులు మూసేయడానికి నిర్ణయించుకున్నారు. దీని గురించి ఫిలిం ఛాంబర్ కానీ సినిమా ఇండస్ట్రీలో పెద్దలు కానీ <clears throat> ఆలోచించి ఏది చేస్తే బాగుంటుంది, సినిమా ఇండస్ట్రీ బతకాలంటే ఏం చేయాలి అని పెద్దలందరూ ఆలోచించాల్సిన తరుణం ఏర్పడింది. ఎందుకంటే థియేటర్లో చూసిన ఫీలింగ్స్ కానీ థియేటర్లో వచ్చిన సౌండ్స్ కానీ మనం అబ్నార్మల్గా ఉంటాయండి. వాటి వల్లే మనకి ఈ హీరోలు, ప్రొడ్యూసర్లు, డైరెక్టర్లు, సినిమా ఇండస్ట్రీ బతుకుతుంది. అది కాకుండా ఏదో ఓటీటీలో రిలీజ్ చేసామంటే ఓటీటీలో ఎవరు చూస్తున్నారో తెలియదు, ఎవరు చూడరో తెలియదు, ఓటీటీలో డబ్బు ఎంత వస్తుందో తెలియదు, రాదో తెలియదు, దానికి బోల్డంత కాలమానాలు ఉన్నాయండి. కాబట్టి థియేటర్ బతకాలని మేము కోరుకుంటున్నాం. ఒక చిన్న నిర్మాతగా థియేటర్ బతకాలి అంటే ఏం చేయాలని దానికి నాకు తెలిసిన సూచనప్రాయంగా చిన్న చిన్న సలహాలు ఇస్తున్నాను. ఇది నిజమా అవసరమా అవన్నీ ఎవరి మనస్తత్వాన్ని బట్టి వాళ్ళు ఆలోచించుకోవాలి. థియేటర్ వ్యవస్థ అనేది ఖచ్చితంగా ఉండాలని మాత్రం నేను సపోర్ట్ చేస్తున్నా. థియేటర్ లేకపోతే డిస్ట్రిబ్యూటర్ ఉండడు, డిస్ట్రిబ్యూటర్ ఉండకపోతే సినిమా రిలీజ్ చేసేవాళ్ళు ఉండరు. అప్పుడు ఏమవుతుందంటే రోజు రోజుకి సినిమా ఇండస్ట్రీ బాగా పడిపోతుంది. ఇప్పుడు మనకు కావాల్సింది ఏంటంటే మెయిన్ డిజిటల్ సిస్టమ్. ఎదురు ఫిలిం ఉన్నప్పుడు ఒక క్యాన్ ఉండి ఒక ఫిలిం బాక్స్ ఉంటే అది పది థియేటర్ల మీద రన్ చేసిన వాళ్ళం. ఇప్పుడు అది లేకుండా పోయింది. క్యూబ్ యూఎఫ్ఓ పిహెచ్డి లాంటి వచ్చిన తర్వాత వాళ్ళు ప్రతి వారానికి పన్నెండు వేలు పదిహేను వేలు కడుతున్నాం. దానివల్ల ఏమవుతుందంటే నిర్మాతకి వెరీ బర్డెన్ అవుతుందండి. అందువల్ల అన్ని థియేటర్లోని అట్లీస్ట్ ఆ క్యూబ్ డబ్బులు రావట్లా, వాల్ పోషన్ డబ్బులు కూడా రావట్లా. అప్పుడు ఎందుకు రిలీజ్ చేయాలని కొంతమంది అనుకుంటున్నారు. మాలాంటి వాళ్ళు ఏంటంటే సినిమా ఇండస్ట్రీ మీద పిచ్చో ప్రేమ ఉంది కాబట్టి సినిమా థియేటర్లో రిలీజ్ చేయాలని ఎంతో తపన పడుతున్నాం.
పూర్వం మన థియేటర్ నుంచి సెవెంటీ ఫైవ్ ఎయిటీ పర్సెంట్ మనకి ఇన్కమ్ వచ్చేది. అంటే నేను కోటి రూపాయలు పెట్టి సినిమా తీస్తే ఎయిటీ ల్యాక్స్ రూపీస్ థియేటర్ నుంచి వచ్చేది, ఓ టెన్ ల్యాక్స్ శాటిలైట్ నుంచి వచ్చేది, ఓ టెన్ ల్యాక్స్ అదర్ బిజినెస్ నుంచి వచ్చేది మాకు. అంటే మినిమం అలా సేఫ్ అయ్యేవాళ్ళం. ఒక సినిమా ఫ్లాప్ అయిందంటే ఒక డిస్ట్రిబ్యూటర్కి లేకపోతే ప్రొడ్యూసర్కి ఓ టెన్ ట్వంటీ పర్సెంట్ లాస్ వచ్చేది, మిగతా ఎయిటీ పర్సెంట్ కవర్ అయ్యేది. సినిమా హిట్ అయితే hundred twenty percent hundred forty percent వచ్చేది, లాభం వచ్చేది. కానీ ఈవేళ సినిమా ఫ్లాప్ అయితే టూ హండ్రెడ్ పర్సెంట్ లాస్ వస్తుంది. సినిమా హిట్ అయితే hundred ten percent hundred twenty percent లాభం అవుతుంది. ఎందుకంటే కాస్ట్ ఆఫ్ ప్రొడక్షన్ పెరిగిపోయి, హీరోలకి టెక్నీషియన్లకి రెమ్యునరేషన్ పెరిగిపోయి, అవన్నీ మన స్వయం కృతార్థమే. మిమ్మల్ని ఎవరు తీయమన్నారు సినిమా, మిమ్మల్ని ఎవరు ఏమన్నారంటే మనం చెప్పేదానికి సమాధానం లేదు. కానీ సినిమా అనేది ఒక పిచ్చి వ్యాపారం కాబట్టి, ఒక ఫ్యాషన్ వ్యాపారం కాబట్టి, ఒక భ్రమ కాబట్టి ఫ్లాప్ సినిమా తీసేవాడు కూడా నేను నెక్స్ట్ సినిమా హిట్ సినిమా తీస్తాను అనుకుంటాడు, అది నా దాంట్లో కంటెంట్ ఉందని ఆడు అనుకుంటాడు. కానీ డిసైడ్ చేసేది ప్రేక్షకుడు. ప్రేక్షకుడికి నచ్చపోతే, ట్రైలర్ నచ్చపోతే ఒక భోళా శంకర్ లాంటి సినిమా కూడా జనం థియేటర్ రాలా ఓపెన్ రోజు మార్నింగ్ షోకి. దాంట్లో పెద్ద క్యాస్టింగ్ ఉంది, అది వంద కోట్ల సినిమా బడ్జెట్, మంచి డైరెక్టరు, మంచి హీరో అన్నీ ఉన్నాయి. కానీ ఏం లాభం, థియేటర్ మార్నింగ్ షోకి ప్రేక్షకుడు ఫుల్ చేయలేకపోయాడు. అలాగా చిన్న సినిమాలు అయితే ఇంకా దారుణంగా ఉన్నాయి. ఇది రోజు టీవీలో ఇరవై ముప్పై సినిమాలు వస్తున్నాయి, దానివల్ల సగం బ్యాడ్ థియేటర్ జనం రావట్లే. రెండోది ఓటీటీలో ఈ సినిమా రిలీజ్ అయిన one week ten days fifteen డేస్లోనే ఓటీటీలో సినిమాలు వస్తున్నాయి ఇదే సినిమా కాబట్టి ఓటీటీలో ఫ్రీగా చూద్దాంలే, మళ్ళీ దీనికి టికెట్ ఎందుకు బొక్క అని రావట్లే. మూడోది టికెట్ రేట్లు అండి. ఇదివరకు టెన్ ట్వంటీ ఫిఫ్టీ అలా ఉండి, తర్వాత ట్వంటీ ఫైవ్ ఫిఫ్టీ హండ్రెడ్ ఉండి, ఇప్పుడు దాన్ని వన్ ఫిఫ్టీ చేసేసారు. ఇది సింగిల్ థియేటర్లో సెవెంటీ ఫైవ్ రూపీస్ చేశారు. దానివల్ల సామాన్య ప్రేక్షకుడు థియేటర్ రావట్లే. ఇవన్నీ మనం ఏది దీంట్లో పరిష్కరించగలం, ఏది పరిష్కరించలేము చూసి అందుబాటులో ఉన్న వీలైనంత వరకు పరిష్కరిస్తే థియేటర్ వ్యవస్థ బాగుంటుంది. ముఖ్యంగా ఈ మధ్యకాలంలో రానా అనే సినిమా అంటే వెంకటేష్ బాబు, దగ్గుబాటి రానా లాంటి హీరోలు కూడా థియేటర్లో సినిమా రిలీజ్ చేయకుండా డైరెక్ట్గా ఓటీటీలో రిలీజ్ చేస్తున్నారు. అప్పుడు ఏమవుతుందండి, థియేటర్ వ్యవస్థ రోజు రోజుకి పడిపోతుందండి. ఒక థియేటర్ పోతే దాంట్లో క్యాంటీన్, సైకిల్ స్టాండు, బాయ్స్, అక్కడ ఆపరేటర్లు, అక్కడ లైట్ మ్యాన్లు, బుకింగ్ క్లర్క్స్ ఇంతమంది పనిచేస్తారండి, గేట్ మ్యాన్లు, వీళ్ళందరికీ జీవనోపాధి పోతుంది. కాబట్టి వ్యవస్థ బాగుండాలని కోరుకునే ఒక చిన్న నిర్మాతగా నా రిక్వెస్ట్ ఏంటంటే, ఓటీటీలో ఇన్కమ్ వస్తుంది కాబట్టి అది చేయండి, కానీ దానికి ఒక టైం పెట్టుకోండి. ఓ థియేటర్లో ఖచ్చితంగా వన్ మంత్ లోపు రిలీజ్ అయిన తర్వాత లేకపోతే యాభై రోజులు అయిన తర్వాత పెట్టుకుంటే బాగుంటుంది. అంటే మేము దాన్ని డిమాండ్ చేయబట్ల, అట్లీస్ట్ పెద్ద సినిమాలు అలా చేస్తే చిన్న సినిమాలు మేము నేను ముప్పై రోజులు కాదు యాభై రోజులు ఆటకు రెడీగా ఉన్నాం, వంద రోజులు ఆగటానికి రెడీగా ఉన్నాం, కానీ మా సినిమాలు కొనటం లేదు, వాళ్ళు వేయట్లేదు, షేరింగ్ కూడా వేయట్లే. కాబట్టి చిన్న సినిమాల్లో ప్రాబ్లం కాదు, పెద్ద సినిమాల వల్లే ఇండస్ట్రీకి ఈ ఓటీటీల వల్ల ఆ ప్రభావం సినిమా ప్రేక్షకుడి మీద పడి ప్రేక్షకుడు థియేటర్ రాకపోవడానికి కారణం అవుతుంది. ఇవన్నీ ఆలోచించి పెద్ద పెద్దలందరూ థియేటర్ వ్యవస్థ బాగుండేలా చేయమని కోరుతున్నాం. ఇంకో విషయం ఏంటంటే ఈ డిజిటల్ రేట్స్ అనేవి పూర్తిగా నిర్మూలించాలి. మా ఇదే సినిమాకి మల్టీప్లెక్స్లో ట్వంటీ ఎయిట్ షోస్కి నాలుగు వేల రూపాయలు తీసుకుంటున్నారు. ఇదే సింగిల్ థియేటర్లో ట్వంటీ ఎయిట్ షోస్కి పన్నెండు వేల రూపాయలు తీసుకుంటున్నారు. ఇది చాలా అన్యాయం. మల్టీప్లెక్స్ నూట యాభై రూపాయలు, రెండు వందల యాభై రూపాయలు, రెండు మూడు వందల రూపాయల టికెట్లు. ఇక్కడ థియేటర్లో సింగిల్ థియేటర్లో వంద రూపాయలు, నూట యాభై రూపాయల టికెట్లు. ఈ థియేటర్ తారతమ్యం ఉంది. ఇక్కడ పాప్కార్న్ ట్వంటీ రూపీస్, శ్రీరాములు థియేటర్లో పాప్కార్న్ ట్వంటీ ఫైవ్ రూపీస్. ఇదే సినిమా మనం ఇంకో థియేటర్లో మల్టీప్లెక్స్ చూస్తే పాప్కార్న్ మూడు వందల రూపాయలు. ఇది తప్ప ఎవరు దోస్తున్నారా నేనే అంటలా, ప్రేక్షకుడు థియేటర్ రాకపోవడానికి కారణాలు చెప్తున్నా. కాబట్టి ఈ మధ్య పీవీఆర్ వాళ్ళు <clears throat> port ఒక కొత్త స్కీమ్ పెట్టారు. మీరు నెలలో నాలుగు సినిమాలు చూస్తే త్రీ సెవెంటీ ఫైవ్ రూపీస్కి ఇస్తాం అని యాడ్ చేశారు. దాంట్లో నేను కూడా బుక్ చేసుకున్నాను. నేను చూస్తున్నా, అంటే నాకు టికెట్ ఎనభై ఐదు రూపాయలు అంత పడిందండి. ఒక షోకి వెళ్తే నేను ఎనభై రూపాయలు పడింది. అయితే వాళ్ళు శుక్ర శని ఆదివారం తప్ప మిగతా రోజుల్లో మనం ఎప్పుడు వెళ్ళినా అదే సినిమాని సోమవారం చూస్తే నాకు నాకు ఎనభై ఐదు రూపాయలు, అదే సినిమా నేను శుక్రవారం శనివారం ఆదివారం చూస్తే నూట యాభై రూపాయలు. ఈ పరిస్థితి తేడా ఉంది చూసారా. ఒక రోజు ఆగితే ఎనభై ఐదు రూపాయలకి టికెట్ వస్తుంది. మల్టీప్లెక్స్లో ఎనభై ఐదు రూపాయల టికెట్ వస్తుంది. ఇదే మనం సింగిల్ థియేటర్కి వెళ్తే నూట యాభై రూపాయల టికెట్, నూట పది రూపాయల టికెట్ వస్తుందండి. కాబట్టి మల్టీప్లెక్స్ లాగా సింగిల్ థియేటర్లో కూడా ఒక స్కీమ్ పెట్టి మీరు వారానికి అంటే వీక్ డేస్ ఉంటాయి, ఇది సోమ మంగళ బుధ గురు, ఈ నాలుగు రోజుల్లో కనుక మీరు సినిమా చూస్తే ఫిఫ్టీ పర్సెంట్ అని పెట్టండి. థియేటర్ ప్రేక్షకులు డెఫినెట్గా వస్తారు, డెఫినెట్గా సక్సెస్ అవుతారు. ప్రేక్షకుడు ఏది షాక్గా ఉంటే, ఏది ఎక్కడ వీలు ఉంటే, అక్కడ అందుబాటులో ఉంటే దానికి రావడానికి ముగ్గు చూపుతాడు. కాబట్టి దయ ఉంచి మీరు మల్టీప్లెక్స్ లాగా మీరు weekly four days fifty percent discount, మామూలు రేట్లు మామూలు రేటు పెట్టండి. ఒకసారి చెక్ చేయండి, మల్టీప్లెక్స్లో పీవీఆర్లో ఎలా సక్సెస్ అయ్యారో అలా కూడా సక్సెస్ అవుద్ది. ఇక్కడ జనం రావడానికి, థియేటర్ రావడానికి అవకాశం దొరుకుద్ది. కాబట్టి చిన్న సినిమా బతికించండి, థియేటర్ వ్యవస్థను బతికించండి. దానివల్ల డిస్ట్రిబ్యూటర్ బతుకుతాడు, నిర్మాత బతుకుతాడు, అందరూ బతుకుతారు. ఈ వ్యవస్థ పాడైపోతే మాత్రం భవిష్యత్తులో మల్టీప్లెక్స్ వాళ్ళే డిస్ట్రిబ్యూషన్ చేసేలాగా, మల్టీప్లెక్స్ వాళ్ళే ప్రొడక్షన్ చేసేలాగా రోజులు వస్తాయి త్వరలో. ఈ విషయాన్ని గతంలో ఒకసారి సురేష్ మూవీస్ సురేష్ బాబు గారు కూడా మాకు చెప్పడం జరిగింది. అలాగే ఇటీవల మా అధ్యక్షుడు దిల్ రాజు గారు కూడా చెప్పడం జరిగింది. కాబట్టి పెద్దలందరూ దూరదృష్టితో ఆలోచిస్తారు కాబట్టి వాళ్ళందరికీ ధన్యవాదాలు తెలియజేస్తూ చిన్న సినిమా బతకడానికి మార్గం మరియు థియేటర్లో సింగిల్ థియేటర్లు కూడా బతకడానికి మార్గం ఆలోచించండి. ఇప్పుడు వాళ్ళు వా వాలంటరీగా వాళ్ళే మేము పది రోజులు ఆపేస్తామని చెప్పి అన్నారు, ఆపేశారు. కానీ వాళ్ళు ఇంకో స్టేట్మెంట్ కూడా ఇచ్చారు విజేందర్ రెడ్డి గారు, మా మినిమం మెయింటెనెన్స్ వస్తే మేము థియేటర్ రన్ చేయడానికి, ఓపెన్ చేయడానికి రెడీగా ఉన్నాం అని చెప్పారు. అంటే మన ప్రేక్షకులను కూడా మనమే తీసుకెళ్ళే వలసిన బాధ్యత, బరువు మన మీద ఉంది. మన సినిమా ట్రైలరే మన దశ దిశ నిర్ణయిస్తుంది. మన థియేటర్కి ప్రేక్షకుడు రావాలంటే ముందు ట్రైలర్ చూసి థియేటర్ ప్రేక్షకుడు వస్తాడు. కాబట్టి మంచి సినిమా థియేటర్కి మనం ప్రయత్నం చేద్దాం. అలాగే థియేటర్